చింతపల్లి సోకాల్డ్ సర్పంచ్ కొల్లు పెద్దకాపు అరాచకాలు చెక్ పెట్టాలి. కులాల మధ్య చిచ్చు పెచ్చుమీరుతున్న ఆగడాలు. పెద్దంశెట్టి వెంకటేశ్వర డిమాండ్. కాకినాడ జిల్లా పెదపూడి మండలం చింతపల్లి గ్రామంలో సర్పంచ్ అయిన కొల్లు పెదకాపు ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. కోడలి అధికారం మామ పెత్తనం అన్న చందాన తయారైంది గ్రామంలో పరిస్థితి అని దుయ్యబట్టారు. నాయకుడిని బిరుదు వేసుకున్నాడు, కానీ పని మాత్రం గ్యాంగ్ లీడర్ మాదిరిగా చేస్తుంటాడు. ప్రజల మధ్య శాంతి విత్తనాలు వేయాల్సిన నాయకుడు పొలాల మధ్య కత్తి పెట్టి పోట్లాడమంటాడు. ఇలాంటి నాయకులు ఉంటే గ్రామ అభివృద్ధి ఎక్కడి నుంచి వస్తుంది అంటూ తెలుగు జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు మండిపడ్డారు. బుధవారం పెదపూడి మండలం చింతపల్లి గ్రామంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి కొల్లు పెదకాపుపై విరుచుకుపడ్డారు. అరాచకానికే ప్రెసిడెంట్ అయినట్టున్నాడు అని ఎద్దేవా కూడా చేశారు. గ్రామంలో 2015లో మేడిశెట్టి సత్యనారాయణ 24 సెంట్ల స్థలం కొనుగోలు చేసి పిల్లలకు భాగాలు చేసి ఇచ్చారని, గృహం నిర్మించారని వివరించారు. కానీ ఈ భూమిపైనే కొల్లు పెదకాపు సోకాల్డ్ ప్రెసిడెంట్ వేషం వేసుకుని అడ్డగోలుగా ఎస్సీ కుటుంబాలను రెచ్చగొట్టి గొడవలకు దింపుతున్నాడని పెద్దంశెట్టి ఆరోపించారు. ఒకవైపు శాంతిని అమ్ముకుంటూ సర్కస్ చేస్తాడు, ఇంకోవైపు కులాల మధ్య అగ్నికి నూనె పోస్తాడు. అరాచకానికే ప్రెసిడెంట్ అయినట్టున్నాడు ఈ పెదకాపు అని ఆయన తెలిపారు. ఎస్సీ బీసీ కులాల మధ్య చిచ్చు పెట్టి దానికి ముఠాలు రెడీ చేయడం ఇది నాయకత్వం కాదు, నేరగాడి స్వభావం కాదు. ఇలాంటి వారు ఎంత ఎరిగిపడినా చివరికి ప్రజల కోపాగ్నిలో కాలిపోతారు అని పెద్దంశెట్టి ఘాటు హెచ్చరికలు జారీ చేశారు. అలాగే ప్రజలు ఇచ్చిన ఓట్లు ద్రోహానికి వాడుకుంటూ చివరికి ప్రజల మీ సింహాసనాన్ని దహనం చేస్తారు. కొల్లి పెదకాపు, నిన్ను కాపాడేది ఒక గ్యాంగ్ కాదు, చట్టం ఉందని గుర్తించుకో అని పంచి పేల్చారు. అవసరమైతే వీధులపైకి దిగుతాం. మేడిశెట్టి సత్యనారాయణను టార్గెట్ చేసి కుంపటి రాజేస్తున్న ఈ అరాచకానికి ఇక మేము సహించమని, చట్టం కదలకపోతే ప్రజా పోరాటంగా కదిలి కొల్లి పెదకాపు గూటిని నేలమట్టం చేస్తోంది. అవసరమైతే వీధులపైకి దిగుతాం. అరాచకానికి చెక్, గ్రామానికి జస్టిస్ ఒకే ఒక నినాదం అని పెద్దంశెట్టి హెచ్చరించారు. శెట్టిబలిజ సంఘం నాయకులు మాట్లాడుతూ గ్రామంలో చిచ్చు పెట్టే కొల్లి పెదకాపు చర్యలను ఖండిస్తున్నాం. ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోకపోతే మేమే పోరాట బాట ఎంచుకుంటాం అని ఘాటుగా ప్రకటించారు. ఈ కార్యక్రమంలో చింతపల్లి గ్రామ శెట్టిబలిజ సంఘం ప్రతినిధులు చీకట్ల శ్రీనివాసు, గంజి నాగేశ్వరరావు, చొల్లంగి శ్రీనివాసు, పెంకే శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు.
పెదపూడి మండలం, నా పేరు మేడిశెట్టి సత్యనారాయణ అండి. చింతపల్లి, పెదపూడి మండలం చింతపల్లి గ్రామంలో మేము నివసిస్తున్నాం. చింతపల్లి గ్రామం అవసరం. సుమారు 10 సంవత్సరాల క్రితం ఒక చీరట్ల గోవిందరాజు గారి దగ్గర 24 సెంట్ల స్థలం కొనుక్కోవడం జరిగిందండి. అందులో కొంత గృహం ఏర్పాటు చేసుకుని మిగిలిన స్థలంలో ప్రహారీలు కట్టుకున్నామండి. ఆ ప్రహారీ కట్టిన దాంట్లో కొంతమంది మేము సిత్తికి ఇవ్వడం జరిగిందండి. గతంలో 3 సంవత్సరాలు వరుసగా 3 సంవత్సరాలు 3,000 చెప్పిన సిత్తి ఇచ్చారు. తర్వాత మేము గోడ కట్టుకోవడానికి ఖాళీ చేయమంటే చేయడం మానేసి మాది స్థలమని ఆక్రమించుకుంటున్నారు. అలా ఆక్రమించుకోవడానికి కారణం ఏంటంటే వైసీపీ నాయకులు పెద్దకాపు గారు, కొల్లి పెద్ద కాపు వాళ్ళ వెనకాల ఉండి ఆడించి మొత్తం మీద మాకు మా స్థలంలో వాళ్ళ చేత పశువులు కట్టించండి మేము అడుగుతుంటే మా మీద దండయాత్ర కింద వచ్చి కత్తులతోటి కర్రలతోటి గుణపాలతో వచ్చి మమ్మల్ని చంపేస్తామని భయభ్రాంతులు చేస్తున్నారండి. ఈ బాధ తట్టుకోలేక అప్పుడే 3 సంవత్సరాల నుంచి ఇలాగే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అనేక సార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ చేసినా పట్టించుకోవడం లేదు. ఏ అంటే కొల్లి పెద్దకాపు గారు చెబితేనే మేము చేస్తామంటున్నారు. వాళ్ళ ఎస్సీలు మందపల్లి సురేష్, మందపల్లి బుజ్జి, మందపల్లి వెంకన్న అన్న వాళ్ళు వెనకాల కొల్లి పెద్ద కాపు గారితో అసరాతో చూసుకుని మా మీదకి దెబ్బలాటకొస్తూ అనేక సార్లు హింసిస్తున్నారు. ఈ బాధ పడలేక కలెక్టర్ ఆఫీసులోనూ సిఏ గారికి ఎస్పీ ఆఫీసులో పిటిషన్లు పెట్టడం జరిగిందండి. వాళ్ళు వచ్చి స్పందించి చేసిన ఎవరి మాట లెక్క చేయడం లేదు. ఎవడైతే ఏం చేస్తాడు మమ్మల్ని అని ఈ రోజు వరకు మమ్మల్ని హింసిస్తూ బాధ పెట్టి దౌర్జన్యం చేస్తున్నారు. వాళ్ళ వల్ల మాకు ఏ టైంలో ప్రాణాపాయం ఉందో చెప్పలేని పరిస్థితిలో ఉందని పోలీస్ స్టేషన్లో అనేక సార్లు చెప్పినా కూడా పోలీసు వాళ్ళు స్పందించడం లేదు. భయభ్రాంతులతో బ్రతకాలా లేదా బ్రతకలేని స్థితిలో ఉన్న గ్రామంలో అలా నడుచుకుంటున్నామండి. ఏ టైంలో అయినా సరే నాకు ప్రాణాపాయం ఉంది. ఆ ప్రాణాపాయం నుంచి రక్షిస్తారని నాకు పోలీసు వారు కానీ ప్రభుత్వం కానీ స్పందించలేదు. మీడియా వారిని ఆశ్రయించాను. అలాగనే పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు గారిని కోరాము. మాకు అన్యాయం జరుగుతుంది, ఆ అన్యాయాన్ని సరిదిద్ది మాకు న్యాయం జరిగేలాగా కావాలని కోరుకోవడం జరిగింది.
అంతే, చాలు చాలు.
పెదపూడి మండలంలో ఉన్న చింతపల్లి గ్రామంలో ఉన్న మేడిశెట్టి సత్యనారాయణ 2015లో ఏమంటే 2010 చిరట్ల అబ్బాయి గారి దగ్గర 24 సెంట్ల భూమి ఇతను కొనుక్కున్నాడండి. ఇతను పక్కా రిజిస్ట్రేషన్ చేసుకున్న డాక్యుమెంట్ అండి ఇది. ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డు దాకా ఉన్న భూమి అండి ఇది. అవునే, ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డు దాకా ఉన్న భూమిలో మాజీ సర్పంచ్ గారండి, సర్పంచ్ మామయ్య గారు అనమాట. ప్రజెంట్ చింతపల్లి గ్రామం సర్పంచ్ గారైనా వాళ్ళ కోళ్ళ గారండి, ఈయనే సర్పంచ్ అండి. ఈయన అందులో మా ఎస్సీ సోదరుల్ని, మా ఎస్సీలో మాదిగ సోదరులు అంటే సౌమ్యులు, ఎవరు ఊసు కానీ ఎవరు ఉద్యోగులు కానీ తేరో వాళ్ళు శాంతిపరులు, అటువంటి వాళ్ళు ముందుకు పెట్టి దూడలు కట్టించేసాడండి. మా వాళ్ళు దాంట్లో కట్టించేసినారు. ఖచ్చితంగా నాతో చెప్తున్నాడండి. ఇవాళ ఒక కాగితం రాసుకుని ఆయన దగ్గరికి వెళ్తే ఇటేపేమో మాట్లాడటం, అటేపేమో గుద్దకెళ్ళడం అండి. గుద్దగిల్లి జోలపాడే సిస్టమ్ అయితే మాత్రం ఈ కొల్లు పెద్ద కాపు గారు చేస్తున్నారని ఖచ్చితంగా మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అయ్యా ఇదిగో కొన్న డాక్యుమెంట్ ఇదిగో, దీంట్లో మాత్రం ఒకవేళ ఇందులో అసలు మిల్లా ఉందండి. ఏమన్నా కాలం అది పూర్వం, ఆ కాలం మీద కొంత భూమి ఉంటే ఎవడు అనుభవిస్తాడండి? రోడ్డు అతనున్నోడు ఎవడో వచ్చి ఇక్కడికి వచ్చి అనుభవించేస్తాడా దాన్ని? ఆ విధంగా ఇది పంచాయతీ భూమి, ఇది పంచాయతీది, వెళ్ళి దూరం కట్టేయండిరా అని కొల్లు పెద్దకాపు చెప్పినందుకు కొల్లు పెద్దకాపు గారు అయితే మాత్రం వైసీపీ నాయకుడు. ఇక్కడ ఖచ్చితంగా మేము మన రామకృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇది ఏ విధంగా జరిగిందో ఈ డాక్యుమెంట్ ప్రకారంగా కొలిచిచ్చే బాధ్యత అయితే మాత్రం మా రామకృష్ణారెడ్డి గారు అయితే ఆయన ధర్మపరుడు, ఏ విధంగా చేస్తాడో మేము చూస్తాం. ఒకవేళ వాళ్ళలో ఏళ్ళలో కూడా మాత్రం ఈ కుటుంబానికి అన్యాయం చేస్తే మాత్రం అవునే 54,000 మంది శెట్టిబలిజ సామాజిక వర్గం చింతపల్లిలో మహానాడు పెట్టడానికి మేము వెనకాడబోం. మేము మీడియా ద్వారా ఒకటే చెప్తున్నాం, ఇది తేల్చవలసిన బాధ్యత ఉంది. ఈయన ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ అలాగే ఏ ఆఫీస్కి వెళ్ళినా, ఎస్పీ ఆఫీస్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మాత్రం ఈ చింతపల్లి పెద్దకాపు అడ్డం వచ్చేసి అన్ని రకాలుగా కూడా ఈయనకి న్యాయం చేయకుండా చేశాడు. కొలతలు వచ్చారు, ఇప్పుడు కొలత కొలితేనంటే పంపేశాడట, ఆయనే పంపేశాడట అని ఏని చెప్తున్నారు. ఏదైనా సరే చింతపల్లి పెద్దకాపు చేసిన అన్యాయానికి త్వరలో దీని మీద సరైన నిర్ణయం తీసుకుంటాం. ఇది మాదే కాదు, మా ఎస్సీ సోదరులకు మాకు గొడవ పెడుతున్నాడు. ఇక్కడున్న ఎమ్మెల్యే గారు అయితే సరైన నిర్ణయం తీసుకుని, ఇక్కడున్న ఎమ్మెల్యే గారు సరైన నిర్ణయం తీసుకుని దీన్ని కొలిపించి ఈ కుటుంబానికి న్యాయం చేయవలసిన బాధ్యత మీ మీద ఉందని ఇవాళ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని మీడియా ద్వారా అడుగుతున్నాం. అయ్యా సత్య సూర్యనారాయణ రెడ్డి గారు మీ కార్యకర్తట, ఈవిడ కూడా మీ కార్యకర్తట. వీళ్ళు చెరిగేటప్పుడు అతను చేసే అగత్యాలు ఏమంటే చింతపల్లి ఏం పేరండి ఆయన పేరు కొల్లు పెద్దకాపు, 35 సంవత్సరాలు ప్రెసిడెంట్ చేశాడంటండి. 50 ఓట్లు ఉన్న బీసీ సామాజిక వర్గం చెందిన తూర్పు కాపులండి ఆయన. ఈయన మొత్తం వీళ్ళందరినీ కూడా ఎడగొట్టుకుంటూ కలుపుకుంటూ ఎడగొట్టుకుంటూ ఆయన పబ్బం గడుపుకుంటూ జాగ్రత్తగా చేసి ఈ గ్రామంలో తన ఔన్నత్యాన్ని కాపాడి ఇలా ఆయన ప్రెసిడెంట్ కాదండి, వాళ్ళ కోళ్ళగారు ప్రెసిడెంట్ అంట. ఆయన వచ్చి ఇక్కడ అన్నీ చేస్తే తర్వాత నాకు తెలిసింది ఆయన మాజీ ప్రెసిడెంట్ అట, పంచాయతీలో అన్నీ కూడా ఈయనే ఉంటాడట. ఈయన కానీ న్యాయం చేయపోయి ఒకవేళ భూమి తీసేస్తానంటే ప్రభుత్వం భూమిని తీసేసుకోమనండి, కానీ అన్ని భూములు తీయాలి కదా. అన్ని దుక్కుల భూములు తీసి కక్ష కట్టి మేడిశెట్టి సత్యనారాయణ భూమిని తీస్తేమని మేము వదిలేది లేదు. దీని మీద మేము ఉద్యమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ బీసీ ఉద్యమ నాయకుడిని. బీసీలు జరిగిన అన్యాయమని పేదల ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగినా మేము ముందుండి పోరాటం చేస్తామని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి దీన్ని పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని.